హిందువుల మీద మాత్రం నువ్వు చర్యలు తీసుకోనికి ఉంటావు కదా. నిజంగా మొగోడురా నాయన పవన్ కళ్యాణ్, సీరియస్గా చెప్తున్నా. అట్లీస్ట్ ఒకడు నిలబడ్డాడు మొగతనం ముంగట పెట్టి, నేను మొగోని ఏం చెప్ ఇప్పుడు మాట్లాడు అని చెప్పి ట్వీట్ కొట్టిండు. And his actions are following his words, my dear friends. ఆయన మాట్లాడిన మాటలకు, ఆయన చేతలకు ఇలా పొంతన కనిపిస్తున్నది కొంచెం గొప్పను. I will be emotional, brother, you have to be emotional ఉండాలా? హిందూ దేవీ దేవతలను అవమానించినప్పుడు నడుస్తుంది. హేట్ స్పీచ్లు హిందూ కమ్యూనిటీ మీద నడుస్తుంది. మా బిలీఫ్ల మీద, మా ప్రాక్టీస్ల మీద, మా నమ్మకాల మీద అడ్డగోలుగా మాట్లాడుకుంటా హేళన చేస్తే నడుస్తుంది. ఇంక్లూడింగ్ నా నీలమేఘ శ్యాముడు పరంధాముడు, ఆయన మీద వంట కూడా నడుస్తుంది. సాక్షాత్తు ఆ పరంధాముడు తిరిగిన నేల మీద ఆయననే అవమానిస్తే నడుస్తుంది.